మగవారిలో సంతానలేమికి గల కారణం ఏంటంటే శుక్రకణాల సంఖ్య తగ్గిపోవడం. సో జనరల్లీ ఈ జనరేషన్ వాళ్ళకి ఏంటంటే ఓవర్ స్ట్రెస్ వల్ల, స్లీప్ నిద్ర సరిగా లేకపోవడం వల్ల, అండ్ మన డైట్ కూడా ఇష్టం వచ్చిన జంక్ ఫుడ్ తినడం వల్ల, వీటి వల్ల ఏమవుతుంది, ఆటోమేటికల్లీ మీ సీమెన్ కౌంట్ అనేది పడిపోతూ ఉంది. సో మరి ఈ సీమెన్ కౌంట్ పెరగడానికి న్యాచురల్గా ఫుడ్ ద్వారా మనం ఏమైనా చేయొచ్చా అంటే ఖచ్చితంగా చేయొచ్చు. ఈరోజు మీకు నేను non veg, veg and fruits కూడా ఏవి తీసుకోవాలో చెప్తాను. I'm doctor Satish Erra. So semen count పెరగడానికి ముఖ్యంగా నాన్ వెజ్లో తీసుకోవాల్సింది ఏంటంటే ఆయిస్టర్స్. ఈ ఆయిస్టర్స్లో ఏముంటుందంటే జింక్ ఉంటుంది. ఈ జింక్ దేనికి ఉపయోగపడుతుందంటే మీ సీమెన్ అంటే స్పర్మ్ యొక్క మార్ఫలాజికల్ డిఫెక్ట్స్, అంటే మీ స్పర్మ్ యొక్క షేప్ కావచ్చు, ఏదైనా డిఫెక్ట్స్ కానీ ఏవైనా ఉంటే అది కరెక్ట్ చేయడానికి మనకు జింక్ అనేది ఉపయోగపడుతుంది. సో ఇక్కడ ఆయిస్టర్సే కాదు, మీకు ఇంకా చికెన్లో ఈజీగా మనకు చికెన్లో కూడా దొరుకుతుంది. చికెన్ బ్రెస్ట్లో కంటే చికెన్ థైస్లో అండ్ చికెన్ లెగ్స్లో మీకు ఈ జింక్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈజీగా దొరికేది ఫిష్. ఫిష్లో ఏంటంటే సాల్మన్ ఫిష్ అనేది తీసుకుంటే మంచిది, ఎందుకంటే ఈ ఫిష్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మీ స్పర్మ్ యొక్క హెల్త్ను కరెక్ట్గా చేస్తాయి. అండ్ ఈజీగా దొరికేవేంటి ఎగ్స్. ఎగ్స్లో ఏముంటుంది, విటమిన్ ఈ ఉంటుంది. ఈ విటమిన్ ఈ ఏం చేస్తుందంటే మీకు స్పర్మ్ యొక్క మొటిలిటీని పెంచుతుంది. ఇప్పుడు చాలామందికి ఏమవుతుందంటే స్పర్మ్ కరెక్ట్గా ఉన్నప్పటికీ, సంఖ్య కరెక్ట్గా ఉన్నప్పటికీ ఈ మొటిలిటీ అంటే వేగం తగ్గడం వల్ల ఆటోమేటికల్లీ మీకు ఈ ఇన్ఫర్టిలిటీ కేసెస్ అనేవి పెరిగిపోతున్నాయి. కాబట్టి మనకు ఈ ఎగ్స్ తినడం ద్వారా విటమిన్ ఈ దొరుకుతుంది, దీని ద్వారా మనకు మొటిలిటీ అనేది, స్పర్మ్ మొటిలిటీ అనేది పెరుగుతుంది. అండ్ అంతేకాకుండా మనకు ఈ ఎగ్స్లో ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గించడానికి అండ్ ఫ్రీ రాడికల్స్ తగ్గించడానికి కూడా మనకు కొన్ని విటమిన్స్ ఉంటాయి. సో ఇక్కడ ఏమవుతుంది, ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గడం అంటే ఏంటంటే జనరల్లీ మనకు ఎప్పుడైతే స్ట్రెస్ పెరుగుతుందో అప్పుడు ఫ్రీ రాడికల్స్ అనేవి మన శుక్ర కణాలు ఏవైతే హెల్దీ శుక్ర కణాలు ఉంటాయో వాటిని డ్యామేజ్ చేస్తాయి. సో ఈ డ్యామేజ్ చేసే ఫ్రీ రాడికల్స్ని తగ్గించడానికి మనకు ఎగ్స్లో ఉండే కొన్ని రకాల విటమిన్స్ అనేవి ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గిస్తూ ఫ్రీ రాడికల్స్ కూడా తగ్గిస్తాయి. కాబట్టి శుక్రకణాలు హెల్దీగా ఉండడానికి మనకు ఇది కూడా ఒక మేజర్ రీజన్. నెక్స్ట్ ఫ్రూట్స్. ఫ్రూట్స్లో ఈజీగా దొరికేవి ఏంటి, బనానా. సో ఈ బనానాలో మనకి ఏంటంటే విటమిన్ ఏ ఉంటుంది, B6 ఉంటుంది, విటమిన్ సి కూడా ఉంటుంది. సో ఈ బనానాలో ఉండే బ్రోమెలిన్ అనే ఎంజైమ్ ఏం చేస్తుంది అని అంటే మీ స్పర్మ్ యొక్క మీ ఎగ్స్లో అంటే కింద టెస్టిస్లో ఉండే ఎగ్స్ ఉంటాయి కదా, ఈ ఎగ్స్లో ఉండే వాపును తగ్గిస్తాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇన్ఫ్లామేషన్ తగ్గిస్తుంది, టెస్టిస్లో వాపును తగ్గిస్తుంది. దీంతోపాటు మీకు వారికోసీల్స్ అనే కండిషన్స్ ఉంటాయి. అంటే మీకు టెస్టిస్లో తెలంగాణ భాషలో నరాలు వాపు వచ్చిందని అంటారు. అంటే వెయిన్స్ అనేవి కొద్దిగా స్వెల్లింగ్ వస్తాయి అన్నమాట, దీన్ని వారికోసీల్ అంటాం. అండ్ బ్లడ్ ఫ్లో కూడా కొంతమందికి తగ్గుతూ ఉంటుంది. సో ఈ బ్లడ్ ఫ్లో పెంచడానికి కూడా మనకి బ్రోమెలిన్ ఎంజైమ్ అనేది ఉపయోగపడుతుంది. దీంతోపాటు మీకు దీంట్లో ట్రిప్టోఫాన్ అనే ఒక కెమికల్ ఉంటుంది. ఈ ట్రిప్టోఫాన్ అనేది బనానాలో ఉండే ఈ ట్రిప్టోఫాన్ వల్ల మీ మూడ్ ఎన్హాన్స్ అవుతుంది. సో దీనివల్ల ఏమవుతుంది, మీకు ఆటోమేటికల్లీ హెల్దీ రిప్రొడక్షన్ అనేది జరుగుతుంది. సో మీ మూడ్ ఎన్హాన్స్ అంటే ఇక్కడ హెల్దీ హ్యాపీ హార్మోన్స్ అని ఉంటాయి, వీటిలో సెరటోనిన్ హార్మోన్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. సో దీనివల్ల మనకు ట్రిప్టోఫాన్ కూడా యూజ్ అవుతుంది బనానాలో. ఇదే కాకుండా మనకు విటమిన్ B6 ఉంటుంది. ఈ విటమిన్ B6 ఏం చేస్తుందంటే మీ ప్రొస్టేట్ గ్లాండ్ వాపును తగ్గిస్తుంది. విటమిన్ బి బనానాలో ఉండే విటమిన్ B6 ఏం చేస్తుందంటే ప్రొస్టేట్ గ్లాండ్ వాపును తగ్గిస్తుంది. ఈ ప్రొస్టేట్ గ్లాండ్ ఏం చేస్తుందంటే జనరల్లీ 40 ఏళ్ళ తర్వాత మగవాళ్ళలో వచ్చే సాధారణ సమస్య ఏంటంటే ప్రొస్టేట్ గ్లాండ్లో వాపు రావడం. సో దీనివల్ల ఏమవుతుందంటే మీకు యూరిన్ అవుట్ఫ్లో అనేది తగ్గుతుంది. సో ఇలా ప్రొస్టేట్ గ్లాండ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా మనకి బనానా ఉండే B6 అనేది ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ మనం ఇప్పుడు బనానా తర్వాత వెజిటేరియన్ ఫుడ్. ఈ వెజిటేరియన్ ఫుడ్లో పాలకూర ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే మీకు స్పర్మ్ ప్రొడక్షన్కి ఉపయోగపడుతుంది అండ్ ఎగ్ ఈవెన్ ఫిమేల్స్లో ఎగ్ క్వాలిటీ కూడా పెరగడానికి ఉపయోగపడుతుంది. సో ఇక్కడ దీంట్లో ఉండే folic acid, generally folic acid ఎప్పుడు ఉపయోగపడుతుంది అని అంటే మీకు అమ్మాయిల్లో ఎగ్స్ రిలీజ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు హెల్దీ ఎంబ్రియో అంటే మీకు పిండం కూడా వృద్ధి అయ్యేటప్పుడు మనకు జనరల్లీ డాక్టర్స్ ప్రెగ్నెన్సీ టైంలో ఈ ఫోలిక్ యాసిడ్ ఇస్తూ ఉంటారు కదా, ఇది మనకు పాలకూర ద్వారా న్యాచురల్గా వస్తుంది. ఇది ఆడవాళ్ళకే కాకుండా మగవాళ్ళకు కూడా స్పర్మ్ యొక్క డిఫెక్ట్స్ ఏవైనా ఉంటే వాటిని కూడా తగ్గించడానికి మనకి ఫోలిక్ యాసిడ్ ఉపయోగపడుతుంది. సో పాలకూర రెగ్యులర్గా తీసుకోండి ఆకుకూరల్లో. నెక్స్ట్ ఏంటంటే అమ్మాయిలకు ఇష్టమయ్యే చాక్లెట్స్, డార్క్ చాక్లెట్స్, నార్మల్గా దొరికే చాక్లెట్స్ కాదు, డార్క్ చాక్లెట్స్. ఈ డార్క్ చాక్లెట్స్లో ఉండే L-ఆర్జినైన్ అనే కెమికల్ ఏం చేస్తుంది అంటే మీకు మగవాళ్ళలో వీర్యాన్ని వృద్ధి చెందించడానికి, దాంతోపాటు మీ సీమెన్ కౌంట్ను పెంచుతుంది, వాల్యూమ్ను పెంచుతుంది అండ్ సీమెన్ యొక్క హెల్త్ కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుంటుంది. సో ఈ L-ఆర్జిన్ అనేది మనకు డార్క్ చాక్లెట్స్ దొరుకుతుంది అండ్ దీంతోపాటు మీకు డ్రై ఫ్రూట్స్లో వాల్నట్స్లో కూడా మనకు దొరుకుతుంది. సో ఇవేం చేస్తాయి, మనకు వాల్నట్స్లో కూడా మనకి L-ఆర్జినైన్ ఉంటుంది. L-ఆర్జినైన్ అనేది మనకు ఆటోమేటికల్లీ స్పర్మ్ యొక్క హెల్త్ కోసం ఉపయోగపడుతుంది. దీంతోపాటు శుక్రకణాల సంఖ్య పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. సో మీకు ఈ బ్రొమిలిన్ అనేది L-ఆర్జినైన్ అనేది ఏంటంటే మీకు డార్క్ చాక్లెట్స్లో ఉంటుంది అండ్ వాల్నట్స్లో కూడా ఉంటుంది. దీంతోపాటు మీరు తీసుకోవాల్సిన నెక్స్ట్ ఫుడ్ ఏంటంటే అస్పరాగస్. ఈ అస్పరాగస్లో వైటమిన్ సి ఉంటుంది. ఈ వైటమిన్ సి ఏం చేస్తుందంటే జనరల్లీ కూడా దీనిలో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. అంటే ఏంటంటే మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఫ్రీ రాడికల్స్ తగ్గించడం అనేది విటమిన్ సి అనేది ఎప్పుడైనా కానీ మనకు ఎక్కడైనా రిపేర్ వచ్చిందనుకోండి బాడీలో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా దెబ్బ తాకిందనుకోండి, అక్కడ రిపేర్ అవ్వడానికి కణాలు వృద్ధి చెందడానికి మనకు విటమిన్ సి ఉపయోగపడుతుంది. ఆక్సిడేటివ్ స్ట్రెస్ కూడా తగ్గిస్తుంది. సో మనకు ఈ అస్పరాగస్ తీసుకోవడం వల్ల మనకు స్పర్మ్ అనేది కూడా హెల్తీగా ఉండడానికి ఉపయోగపడుతుంది. Next broccoli. Broccoli అనేది ఏంటంటే మీకు ఈ దీంట్లో కొంతమందికి ఏమవుతుందంటే శుక్రకణాల యొక్క సంఖ్య తగ్గుతూ ఉంటుంది. దీన్ని ఆలిగోస్పెర్మియా అంటాం. ఈ శుక్రకణాల సంఖ్య తగ్గిన వాళ్ళకు, ఆలిగోస్పర్మియా ఉన్న వాళ్ళకు కూడా మనకి బ్రొకోలీ అనేది ఉపయోగపడుతుంది. సో బ్రొకోలీ అనేది not only broccoli, కొంతమందికి క్రూసిఫెరస్ ప్లాంట్స్ అంటాము. ఈ క్రూసిఫెరస్ ప్లాంట్స్లో మనకు క్యాబేజీ, క్యాలీఫ్లవర్, కేల్, సో ఇవన్నీ కూడా క్రూసిఫెరస్ ప్లాంట్సే. వీటితో పాటు బ్రొకోలీ కూడా మంచిది. అండ్ నెక్స్ట్ ఫ్రూట్స్లో పొమగ్రనేట్ ఉంటుంది. ఈ పొమగ్రనేట్లో కూడా మీకు చాలా యాంటీ ఆక్సిడేటివ్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో మీకు ఫ్రూట్స్లో బనానా, పొమగ్రనేట్ తీసుకోండి. అండ్ దీంతోపాటు సాచురేటెడ్ ఫ్యాట్ కూడా అవసరము. డైలీ ఎగ్స్ తీసుకోండి. ఎగ్స్లో ఉండే ప్రోటీన్, దీంతోపాటు హెల్తీ ఫ్యాట్ రెండు దొరుకుతాయి. సో రోజు 2 బాయిల్డ్ ఎగ్స్ తీసుకుంటే తప్పేం లేదు. దీనివల్ల ప్రోటీన్ కూడా వస్తుంది. ప్రోటీన్ అనేవి బిల్డింగ్ బ్లాకర్స్. ఈ బిల్డింగ్ బ్లాక్స్ ఏం చేస్తాయంటే మీకు శుక్రకణాల హెల్త్ కూడా బాగుండడానికి ఉపయోగపడతాయి.